Tollywood young anchor నటి రష్మి గురించి ఒక ఆసక్తికర విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమెకు ఓ బంగారం లాంటి సినిమా ఆఫర్ చివరి క్షణంలో దూరమైనట్టు వార్తలు వస్తున్నాయి. ఆ బ్లాక్ బస్టర్ సినిమా ఏదో కాదు, జయం. టాలీవుడ్ హీరో నితిన్ అలాగే హీరోయిన్ సదా ఇద్దరూ కలిసి నటించిన సినిమా జయం. తేజ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అప్పట్లో రికార్డులు సృష్టించింది. రెండు వేల రెండులో జూన్ పద్నాలుగో తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా ప్రేమ కథ అంశం నేపథ్యంలో వచ్చింది. ఈ సినిమాలో విలన్గా గోపీచంద్ నటించాడు. రాను రానంటూనే చిన్నది అంటూ ఇప్పటికీ ఈ సినిమాలోని పాట జనాల నోట నుంచి వస్తూనే ఉంది. అలాంటి బంపర్ ఆఫర్ సినిమాను మిస్ చేసుకుంది నటి రష్మి. ఈ విషయాన్ని తాజాగా హీరో నితిన్ వెల్లడించారు. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నితిన్ జయం సినిమా గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. ఈ సినిమాలో మొదటిగా నటి రష్మిని హీరోయిన్గా అనుకున్నారని వివరించాడు. నటి రష్మితో కలిసి రిహార్సల్స్ కూడా చేసినట్టు వివరించాడు నితిన్. కానీ చివరి క్షణంలో నటిని రష్మిని తొలగించి సదాను తీసుకువచ్చారని క్లారిటీ ఇచ్చాడు. ఈ తరుణంలోనే యాంకర్ నటి రష్మి బంపర్ ఆఫర్ని కోల్పోయిందని నితిన్ చెప్పకనే చెప్పాడు. కాగా టాలీవుడ్ యంగ్ యాంకర్ నటి రష్మి ఇప్పటికే చాలా సినిమాలలో చేసిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఆమెకు పెద్దగా పేరు రాలేదు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.